కాలంతో పాటు వెనక్కి వెళ్లి మనకి కావాల్సిన వ్యక్తులను, మనం అభిమానించే వ్యక్తులను కలిస్తే ఎంత బాగుంటుంది. ఊహించుకోవడానికి అందంగా ఉంటుంది. కానీ అలాంటి అవకాశమే లేదు. అలాంటి ఒక అవకాశం వస్తే ఎలా ఉంటుందో 30 ఏళ్ల క్రితం సినిమా రూపంలో చూపించి ప్రేక్షకుల మది దోచుకున్నారు దర్శకులు సంగీతం శ్రీనివాసరావు గారు. సంగీతం ఎప్పుడూ కూడా విచిత్రమైన ప్రయోగాలు చేసేవారు. పుష్పక విమానం సినిమాతో ఎవ్వరూ ఊహించని విధంగా ప్రయోగం చేసిన సంగీతం మరో సినిమా కూడా అంతే ప్రయోగాత్మకంగా ఉండాలి అని ఆలోచించి 90వ దశకంలో ఒక గొప్ప చిత్రానికి రూపకల్పన చేశారు. అది మనల్ని ఎంతగానో ఆదరించి మెప్పించిన ఆదిత్య 369. అప్పట్లో ఆదిత్య 369 సైన్స్ ఫిక్షన్ సినిమాగా పేరు తెచ్చుకుంది. మనం కూడా కాలంతో పాటు కొద్దిగా వెనక్కి వెళ్లి ఆ సినిమా రావడానికి గల కారణాలు, దాని వెనకాల ఉన్న శ్రమ గురించి తెలుసుకుందాం. చంద్రమోహన్ గారి రెండో అక్క కొడుకు శివలెంక కృష్ణప్రసాద్, అలాగే ఎస్పి బాలసుబ్రహ్మణ్యం విశ్వనాథ్ గారికి దగ్గర బంధువు. కొంతకాలం చంద్రమోహన్ కాల్షీట్లు చూసిన కృష్ణప్రసాద్ తరువాత ఎదురుదాడి, తులసీదళం లాంటి డబ్బింగ్ చిత్రాలతో నిర్మాతగా మారారు. 1989లో విజయదశమి నాడు శ్రీదేవి మూవీస్ స్థాపించి తొలి ప్రయత్నంగా చిన్నోడు పెద్దోడు చిత్రాన్ని నిర్మించారు. ఆ సినిమా విజయంతో ఈసారి భారీ చిత్రం తీయాలి అని నిర్ణయించుకున్నారు. నిర్మాత దేవి వరప్రసాద్తో మాట్లాడి బాలకృష్ణగారి డేట్లు ఇప్పించారు బాలసుబ్రహ్మణ్యం. నిర్మాణ సంస్థ సిద్ధంగా ఉంది, హీరో డేట్లు రెడీగా ఉన్నాయి. ఇక కథ, దర్శకుల కోసం ఎదురుచూస్తున్నారు. అదే సమయంలో ఒకసారి విమానంలో బాలసుబ్రహ్మణ్యం సంగీతం శ్రీనివాస్ను కలిశారు. అన్ని విషయాలు మాట్లాడుకుంటున్న సందర్భంలో తను కాలేజీలో చదువుకున్న టైంలో మిషన్ బుక్ ఆధారంగా తను తయారు చేసుకున్న కథ గురించి సంగీతం బాలుకి చెప్పారు. కథ చాలా అద్భుతంగా ఉంది అని బాలసుబ్రహ్మణ్యం పొగిడారు. పాత తరానికి వెళ్లేటప్పుడు శ్రీకృష్ణదేవరాయల నేపథ్యం తీసుకుంటున్నానని, ఆ పాత్రకి బాలకృష్ణ అని అనుకుంటున్నామని చెప్పారు సంగీతం. అది విని బాలు ఆ పాత్రకి బాలయ్య సరిగ్గా సరిపోతారు అని చెప్పారు. వెంటనే బాలసుబ్రహ్మణ్యం కృష్ణప్రసాద్కి సంగీతం శ్రీనివాస్ని కలవమని సలహా ఇచ్చారు. కృష్ణప్రసాద్ గారు సంగీతం గార్ని కలవడం, సినిమా కోసం అడ్వాన్స్ ఇవ్వడం కూడా జరిగిపోయింది. కథలో వచ్చే కృష్ణకుమార్ పాత్రకి ముందు కమల్ హాసన్ని అనుకున్నారు. బాలయ్య కమల్ అదిరిపోతుంది అని కూడా అనుకున్నారు. కాని ఆయన డేట్లు సరిగ్గా కుదరకపోవడంతో ఆ పాత్ర కూడా బాలయ్య చేతే చేయించాలని నిర్ణయించుకున్నారు. శ్రీకృష్ణదేవరాయలు లాంటి పాత్ర రావడం నాకు ఛాలెంజింగ్గా ఉంటుంది అని బాలయ్య వెంటనే ఒప్పుకున్నారు. హీరోయిన్ పాత్రకి విజయశాంతిని అనుకున్నారు. కాని ఆమె డేట్ సరిగ్గా కుదరకపోవడంతో ఎవరిని తీసుకోవాలా అని ఆలోచిస్తున్నప్పుడు తమిళ్లో పీసీ శ్రీరామ్ పరిచయం చేసిన హీరోయిన్ మోహినిని పీసీ శ్రీరామ్ సంగీతంగారికి పరిచయం చేశారు. చూడగానే అందరికీ నచ్చేసింది హీరోయిన్. హీరోయిన్గా మోహినిని నిర్ణయించారు. ఇక ప్రొఫెసర్ పాత్రకి కొంచెం వెరైటీ గెటప్లో ఉండే వ్యక్తి కావాలి అని ఏరికోరి హిందీ నటులు టిన్ను ఆనంద్ను తీసుకున్నారు. పురావస్తు వస్తువులను సేకరించే రాజా రవివర్మ పాత్రలో అమ్రీష్ పురి, కిషోర్ అనే చైల్డ్ ఆర్టిస్ట్ క్యారెక్టర్కి స్క్రీన్ టెస్ట్ చేసి మాస్టర్ తరుణ్ను ఎంపిక చేశారు. బాలయ్య అమ్మ పాత్రకి అన్నపూర్ణమ్మ, కామెడీ పండించే కానిస్టేబుల్ పాత్రకి సుత్తివేలు, శ్రీకృష్ణదేవరాయలు సంస్థానంలో ఉండే తిమ్మరుసుగా సోమయాజులుగారు, తెనాలి రామకృష్ణుడు పాత్రకి Chandramohan, space time character Shubhalekha Sudhakar, బ్రహ్మానందములను okay చేశారు. మిగతా పాత్రలకు గొల్లపూడి మారుతీరావు, బాబుమోహన్, సిల్క్ స్మిత మిగతావారిని ఎంపిక చేశారు. ఫ్యూచర్ ఎపిసోడ్స్ కోసం మద్రాసులోని లైబ్రరీకి వెళ్లి ఫ్యూచరాలజీకి సంబంధించిన పుస్తకాలను పరిశీలించారు సంగీతంగారు. వాటి నుంచి సేకరించిన సమాచారంతో తనదైన శైలిలో సరదాగా సన్నివేశాలు రాసుకున్నారు. భవిష్యత్తు కాలంలో ఇళ్లన్నీ భూగృహంలో కింద ఉంటాయని, మనసులో అనుకున్న మాటలన్నీ బయటికి వినపడతాయని సామాన్యులకు కూడా అర్థమయ్యే విధంగా స్క్రిప్ట్ రెడీ చేసుకున్నారు సంగీతంగారు. సన్నివేశాలకు అద్భుతమైన మాటలను అందించే బాధ్యతను జంధ్యాలగారికి అప్పగించారు. సినిమాని ప్రేక్షకుల ముందుకు తీసుకువెళ్లడానికి ప్రముఖ పాత్ర పోషించే సంగీతానికి సంబంధించిన బాధ్యతను ఇళయరాజాగారి చేతుల్లో పెట్టారు. సినిమాటోగ్రాఫర్గా పి.సి. శ్రీరామ్, ఎడిటర్గా గౌతమ్ రాజు ఇలా అందరినీ నిర్ణయించారు. 5 పాటలని రెడీ చేశారు. జానవులే నెరజానవులే పాట విజయనగర సామ్రాజ్యం నేపథ్యంలో వస్తుంది కనుక పాత గాయని జిక్కిచేత పాడించాలి అని అనుకున్నారు. 1990 జూలై 2వ తారీఖున హైదరాబాద్లో షూటింగ్ ప్రారంభమైంది. చారిత్రక నేపథ్యం ఉన్న సన్నివేశాలు కనుక పిఎస్ఆర్ స్వామితో కెమెరా వర్క్ చేయించాలి అని అనుకున్నారు. దానికి పి.సి. శ్రీరామ్ కూడా అంగీకరించారు. అన్నపూర్ణ వారి 7 ఎకరాల స్టూడియోలో రాయలవారి సెట్ వేసి షూటింగ్ చేశారు. అయితే మధ్యలో మణిరత్నం సినిమాలతో పి.సి. శ్రీరామ్ బిజీ అయిపోవడంతో కెమెరామెన్గా కబీర్ లాల్ను పిలిపించారు. ఫ్యూచర్ ఎపిసోడ్ని VGP golden బీచ్లో సెట్ వేసి మరీ తీశారు. టైమ్ మిషన్ సెట్ని మద్రాస్ వాహిని స్టూడియోలో వేశారు. దానిని పెద్ద లారీలలో ఎక్కించి తలకోన అడవులకు తీసుకువెళ్లి అక్కడ కొన్ని సన్నివేశాలు తీశారు. బాలకృష్ణను ఆంధ్రభోజుడు పాత్రలో చూపించడంలో స్వామిగారి పాత్ర చాలా ముఖ్యమైనది. ఫ్యూచర్ టైమ్స్లో కబీర్ లాల్ కెమెరా పనితనం కనిపిస్తుంది. అనుకోకుండా ఈ సినిమాకి 3 కెమెరామెన్లు పనిచేశారు. టైటిల్ కోసం బాగా ఆలోచించారు. టైంకి సంబంధించిన కథ కనుక కాలయంత్రం అని పెడతారా అని చాలామంది అనుకున్నారు. కాని కాలాన్ని శాసించేవాడు సూర్యుడు. ఆయనకి మరొక పేరు ఆదిత్య. ఇక టైం మెషిన్కి ఏదో ఒక నెంబరుండాలి కాబట్టి 369 అని పెట్టి ఆదిత్య 369గా సినిమా పేరును నిర్ణయించారు. కోటి రూపాయలతో పూర్తి చేసుకున్న ఈ సినిమా ప్రేక్షకుల ఆదరణ పొంది 9 కోట్లు వసూలు చేసింది. ఈ సినిమాను కొన్న డిస్ట్రిబ్యూటర్లు ఎంతగానో లాభపడ్డారు. ఈ సినిమా అప్పట్లో సుమారు 1.5 కోట్ల రూపాయల బడ్జెట్తో నిర్మించబడింది. బాక్సాఫీస్ వద్ద ఇది అద్భుతమైన వసూళ్లను సాధించి దాదాపు 9 కోట్ల రూపాయల గ్రాస్ వసూలు చేసింది. నిర్మాతలకు మరియు పంపిణీదారులకు ఇది భారీ లాభాలను తెచ్చిపెట్టిన చిత్రంగా నిలిచింది. సెంటర్స్ మరియు రన్ డేస్. ఈ సినిమా మొత్తం 27 సెంటర్స్లో 50 రోజులు పూర్తి చేసుకుంది. 21 సెంటర్స్లో 100 రోజులు డైరెక్ట్ షిఫ్టులతో కలిపి ఆడి ఘన విజయం సాధించింది. హైదరాబాద్లోని శాంతి థియేటర్లో ఈ చిత్రం 148 రోజులు ప్రదర్శించబడింది. ఆ కాలంలో ఇలాంటి ఒక కొత్త తరహా సైన్స్ ఫిక్షన్ కథతో వచ్చి కమర్షియల్గా ఇంత పెద్ద విజయం సాధించడం ఒక సంచలనంగా నిలిచింది. ముఖ్యంగా నందమూరి బాలకృష్ణగారు శ్రీకృష్ణదేవరాయలుగా చేసిన నటన మరియు టైం మెషిన్ కాన్సెప్ట్ ప్రేక్షకులను బాగా ఆకట్టుకున్నాయి. అయితే ఈ సినిమా మొదటివారం కలెక్షన్లు కొంచెం తక్కువగా ఉండడంతో అప్పట్లో దూరదర్శన్ ఛానల్లో మెగాస్టార్ చిరంజీవి గారితో ఈ సినిమాని ప్రమోట్ చేయించుకున్నారు ఈ సినిమా టీం. ఆ తరువాత కలెక్షన్లో ఎదుగుదలతో పాటు సినిమా కూడా అందరికీ ఎక్కడం ప్రారంభమై బాక్సాఫీస్ దగ్గర మంచి కమర్షియల్ హిట్గా నిలిచింది ఈ ఫిలిం. అంతేకాకుండా బాలకృష్ణగారి కెరియర్లో ప్రత్యేకమైనటువంటి సినిమాల్లో ఒకటిగా నిలిచింది ఈ సినిమా. అలా మెగాస్టార్ క్రేజ్ అనేది సినిమాకి హెల్ప్ అయిందని చెప్పాలి ప్రమోషన్ కోసం. మరి ఈ సినిమా ఎంతమందికి ఫేవరెట్? ఈ సినిమాపై మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ కూడా చేయండి.